మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకురాలు, తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలను శివంపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన తల్లి అని, సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ఇచ్చిందని, తెలంగాణ వాసులుగా మేము ఎంతగానో రుణపడి ఉన్నామని తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల తరపున సోనియా గాంధీకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాసంపల్లి శ్రీనివాస్ గౌడ్, మంతూరు రమేష్ గౌడ్, వారాల గణేష్, దావూద్, నరసింహగౌడ్, మహేందర్, హనుమంత్ రెడ్డి, మనోహర్, రాజు గౌడ్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, రెండు నెలలు పార్టీని నడిపించాలని, అలాగే తెలంగాణను మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఆ రోజు తెలంగాణ కోసం సోనియా గాంధీ గారు గట్టి నిర్ణయం తీసుకోకపోయి ఉంటే, తెలంగాణ ఇవ్వకపోయి ఉంటే ఆంధ్రప్రదేశ్లో పార్టీ ఖరాబ్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో పార్టీ నిలబెట్టుకోవాలని ఆలోచన చేస్తుంటే ఈరోజు తెలంగాణ వచ్చేది కాదు, తెలంగాణ వచ్చిన వచ్చి వచ్చేది కాదు. కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఎవరు కూడా మంత్రులు అయ్యేవారు కాదు. కే సోనియా గాంధీ గారి ఆలోచన వల్లనే, వారి భిక్ష వల్లనే వీళ్ళందరికీ పదవులు వచ్చినాయి. తెలంగాణ తెచ్చింది తెచ్చింది మేమే అంటారు కానీ ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎక్కడ బలిదానం జరిగింది, ఎక్కడ ఆత్మ బలిదానం జరిగింది, ఎక్కడ పార్టీ ఖరాబ్ అయింది, ఇవన్నీ ఎక్కడ కూడా ఆలోచన చేయకుండా ఓన్లీ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ భవిత కోసమే తెలంగాణ ప్రసాదించి ఈరోజు మనం అందరం ఇంత సంతోషంగా ఉంటున్నామన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందుతుందన్న కారణం కాంగ్రెస్ పార్టీ మరియు సోనియా గాంధీ గారి చలవే. కాబట్టి సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని మనం ఎప్పుడు బలపరుస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని మనం బలపరుస్తూ, ఈసారి పది సంవత్సరాల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది. ఇక్కడ నుంచి కనీసం మనం ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేలా కార్యకర్తలు కూడా అందరూ, నాయకులు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించేందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.